హలో అండి, అందరికీ నమస్తే. వినాయక చవితి స్టార్ట్ అయిందంటే ఎక్కడ ఎన్ని రకాల వినాయకులు పెట్టారు, ఎటువంటి థీమ్తో పెట్టారు అని అన్ని చోట్ల తిరుగుతూ చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది వరంగల్లోని వినాయకుడు అండి. వినాయకుడి మండపం కానీ వినాయకుడిని కానీ సహజ సిద్ధంగా లభించే నేచర్లో ఉండే ఆకులతోటి, అలమలతోటి, ఎండిపోయిన కొమ్మలతోటి, అన్నిటితోటి ఈ మండపాన్ని అయితే డెకరేట్ చేశారండి. గత ఐదు సంవత్సరాలకు కూడా ఇటువంటి హాని కలిగించకుండా, నేచర్కి హాని కలిగించకుండా ఇలా సహజ సిద్ధంగా లభించే వాటన్నిటితోటి ఇలా చేస్తున్నారంటండి. ఇలాంటివి చేస్తే కదా జనరేషన్స్కి కానీ నెక్స్ట్ జనరేషన్స్కి కానీ ఒక మెసేజ్ ఉంటుంది. అసలే ప్రకృతి విలయతాండమేంటో గత పది రోజులుగా మనం ఎన్నో బాధలు పడి చూసాం కదా. అందుకే ప్రకృతిని హాని కలిగించకుండా ఇలా నేచర్లోనే ఉండేవన్నిటితోటి సహజంగా లభించే వాటితోటి ఎంత బాగా చేశారు. మట్టి వినాయకుడు తయారు చేసి ఎండిపోయిన కొమ్మలతోటి, మర్రి ఓడలతోటి ఇలా వినాయకుడిని తయారు చేశారంటండి. ఎంత బాగుందో. ఇదంతా కూడా ఏంటంటే అడవిలో ఎలా ఉంటుంది ఆ చిన్న చిన్న కోనేర్లు కానీ, అండ్ ఇక్కడ చూడండి సేవ్ నేచర్ అని చెప్పేసి మన మూషకుడు పట్టుకుని ఉన్నాడు. అండ్ ఇక్కడ చూసారా ఒక బ్రిడ్జి లాగా ఏర్పాటు చేసి ఆ బ్రిడ్జి కింద ఒక కొలను వెళ్ళేటట్టుగా అందులో చేపలు, అండ్ ఇక్కడ ఉన్న ప్రతి కొమ్మ కూడా మనం ప్లాస్టిక్ అనుకుంటే పొరపాటేనండి. ఇక్కడ చేసే బ్రదర్స్ అందరూ కూడా నెక్స్ట్ జనరేషన్కి ఇన్స్పిరేషన్గా నిలిచారు. అన్నీ కూడా ఇక్కడ చూసారు కదా, మట్టితోటి ఒక కొలనులాగా, ఒక కోనేరులాగా, అడవిలలో చిన్న చిన్న కోనేరులు, కనపడని జలపాతాలు ఉంటాయి కదా, అవన్నిటిని కూడా కండ్లకు కట్టినట్టుగా అడవి ఎలా ఉంటుందో అలా. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి మర్రి ఓడలతోటి, ఇవన్నీ కూడా అడవిలో దొరికేవి కానీ రోడ్ల పక్కన ఉన్న వాటన్నిటిని సేకరించి ఈ విధంగా థీమ్ తయారు చేశారంట. ఇలాంటివి కదా అస్సలు అందరికీ తెలియాల్సింది. ఎంత పెద్ద విగ్రహం పెట్టామో, ఎంత పాస్టర్ ప్యారిస్ని నేచర్కి ఎంత హాని కలిగిస్తున్నామని పోటీ తత్వంతో పెద్ద పెద్ద వినాయకులను నిలబెడుతూ ఉన్నారు. అలా కాదు, ప్రకృతికి ఎటువంటి హాని కలిగించకపోతే మనకి కూడా ప్రకృతి ఏమీ హాని కలిగించదు అని తెలియజేయడం కోసం ఈ థీమ్ అయితే పెట్టారు. వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా తులసి చెట్టు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట. నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న చెట్లన్నిటిని కూడా అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. చాలా మంచి సంకల్పం కదా. లైఫ్లో ఫస్ట్ టైం అనిపించింది ఒక మంచి వినాయకుడిని చూశానని. ఇదే అందరికీ షేర్ చేస్తే నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఇలా మంచి థీమ్ పెట్టాలని ఆలోచన వస్తుంది. జై బోలో గణపతి మహారాజ్కి జై.